Hi, Doctor Venkat Jajula నేను, Mega Life Nature Cure Acupuncture Clinic, Madhapur, Hyderabad అండి. ఇందాక చెప్పిన విధంగా మనం బ్యాక్ పెయిన్కి ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా ఈ డిస్క్ల ప్రాబ్లమ్ని ఎలా తగ్గిస్తామనేది చూపించాం ప్రాక్టికల్గా. మన సార్ సార్ బ్యాక్ పెయిన్తో వచ్చారు. సో బ్యాక్ పెయిన్ ఎలా తగ్గిస్తామనేది ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా చూపించామండి. అయితే ఈ ట్రీట్మెంట్లో భాగంగా cupping అనేది కూడా చేస్తామండి. ఈ Cupping అనేది మన ఇండియాలో చాలా తక్కువ మందికి తెలుసు cupping చేస్తారు అని.
Okay.
ఈ cupping అదే ఫారినర్స్ అంటే యుఎస్లో కానీ, చైనాలో కానీ, జపాన్, కొరియన్, శ్రీలంక ఇటు సైడు cupping కోసమే ట్రీట్మెంట్కి వస్తారండి. మనం Acupuncture clinic ఇక్కడ కూడా హైటెక్ సిటీ నుంచి ఈ సైబరాబాద్, ఈ గచ్చిబౌలి, ఈ IT people అంతా, వేరు వేరే ప్రొఫెషనల్ పీపుల్స్ అంతా కూడా వచ్చేసి cupping కోసమే వస్తారు కొంతమంది, ఆకుపంచర్ కోసం వస్తారు కొంతమంది, రెండింటి కోసం వస్తారు కొంతమంది.
Okay. హుహు. cupping కోసం వస్తారు. హుహు. హ్మ్. ఓకే.
సో cupping ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ లంబార్ రీజియన్లో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి ఏదన్నా డిస్క్ వచ్చి నరం మీద పడ్డా విపరీతమైన బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. ఈ cupping ద్వారా ఏంటంటే వాటిని డిస్కనెక్ట్ చేయడానికి వందకు వంద శాతం అవకాశం ఉందండి.
ఓకే.
అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కలిగించడం వల్ల జిగురు లాంటి పదార్థం పుడుతుందండి. ఎందుకంటే దానివల్లనే ఈ డిస్క్ కానీ బ్రహ్మరంధ్రం నుంచి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి వచ్చేటువంటి నరం మీద ఈ డిస్క్ పడి డిస్కనెక్ట్ కాలేకపోవడం, దీనివల్ల cupping ద్వారా కూడా మనకి చాలా ఉపయోగం ఉందండి ఈ ట్రీట్మెంట్కి.
హుహు.
అయితే మనం ఈ cupping ఎలా చేస్తామనేది ఈ ట్రీట్మెంట్లో భాగంగా మీకు చూపిస్తున్నామండి.
ఈ విధంగా లంబార్ రీజన్కి cupping చేస్తామండి. దీనివలన ఇక్కడ మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ కలిగి మీకు ఏదన్నా బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ ఈ ఆకుపంచర్ ట్రీట్మెంట్లో ఒక భాగం అండి cupping. మా ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళంతా కూడా వాళ్ళకి ఈ cupping అనేది చేస్తూనే ఉంటాం.
హుహు.
దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ జరిగి అక్కడ జీవం అనేది పుట్టుకొస్తుంది.
హుహు.
ఈ విధంగా ఆకుపంచర్ ట్రీట్మెంట్లో ఒక cupping అనేది భాగం అండి.
ఓకే.
ఈ మన బ్యాక్ పెయిన్ ఈ ట్రీట్మెంట్లో భాగంగా ఆకుపంచర్ ట్రీట్మెంట్ అండి ఇది. ఆకుపంచర్ ట్రీట్మెంట్లో భాగంగా ఈ విధంగా cupping ట్రీట్మెంట్ తర్వాత cupping కూడా చేస్తామండి. ఈ cupping వల్ల ఏంటంటే అక్కడ ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి ఈ డిస్క్ల ప్రాబ్లం అనేది పర్మనెంట్గా వందకి వంద శాతం తగ్గిపోతుందండి. మనం Mega Life Nature Cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఈ ప్రాబ్లమ్స్ ఎవరన్నా బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మనం సం మమ్మల్ని సంప్రదించండి. ఆపరేషన్ లేకుండా, ముఖ్యంగా ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా ప్రకృతి పరంగా అక్కడ ఉన్న బ్యాక్ పెయిన్ అనేది తగ్గిస్తామండి వందకు వంద శాతం.